The Bluetooth device is connected successfully.
నీ గెలుపు ఖాయమైనదే. ఎవడే నిన్ను ఆపేటోడు, పందా పెడతాం వాణ్ణి అమ్మతోడు. బాయి నీకు బాధెందుకే, పగిడిమర్రిలో ఎగిరే జెండా నీదే. ఉంగరం గుర్తుకే మా ఓటేసి పగిడిమర్రిలో నాగక్కను గెలిపిస్తాము. బాయి నీకు బాధెందుకే, పగిడిమర్రిలో ఎగిరే జెండా నీదే. ఉంగరం గుర్తుకే మా ఓటేసి పగిడిమర్రిలో నాగక్కను గెలిపిస్తాము. ఎన్నాళ్ళే నీ పోరాటం, మా సైదన్న మా కొరకే నీ, మన ఊరి ప్రజల అండదండతో.
Mic check.
Pagidimarri గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, పేరు మెంబర్లు, 10 మెంబర్లు. ఒకరు ఇద్దరుగా, ఇద్దరు ఆరుగురుగా, ఆరుగురు 12 మందిగా తయారైతేనే అవుతుంది. ఏవో ఒకరు మీకు ఇస్తాం. దయచేసి చెప్తున్నా, ఒక్కరు ఇద్దరుగా, ఇద్దరు ఆరుగురుగా తయారైతేనే పని అవుతుంది. దయచేసి ఈ
ఓటుని నా ఉంగరం గుర్తుకేసి గెలిపించగలరు. నాకు ఈ రకంగా సపోర్ట్ చేసిన అందరినీ ప్రార్థిస్తున్నాను. అలాగే వార్డు మెంబర్లందరినీ సహకరించి వాళ్ళని గెలిపించగలరు.
మర్చిపోకుండా ప్రతి ఒక్కరు సహకరించగలరని మనవి.
మీకేం కావాలన్నా మంత్రి గారితో కొట్లాడి నేను ముందుకు నడిపించి ఊరికి ఏం కావాలో అన్ని చేపిస్తా, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తా. మీ ఓటు నాకేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
మనకు ఊరికి కొన్ని
తొందరలో పూర్తి చేస్తామని కూడా మీకు అందరికీ హామీ ఇవ్వగలుగుతున్నాము. ఇంకా కూడా ఈ నాగమణిని.
నేను పైడిమర్రి మాజీ సర్పంచి గోలి నర్సిరెడ్డిని. మా పైడిమర్రిలో కాంగ్రెస్ అభ్యర్థి నాగవెల్లి నాగమ్మ సైదులు 10 మంది వార్డు మెంబర్లు అందరి తరపున ముమ్మరంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారం కూడా జనం స్పందన చూస్తే మెజార్టీ అనేది ఇంకా స్పష్టత వస్తలేదు. మెజార్టీ అనేది భారీ ఎత్తున ఉంటుంది. వార్డు మెంబర్లకు 10కి 10 మంది, నాగవెల్లి నాగమ్మ 400 పైచిలకు కూడా గెలిచే అవకాశాలు ఉంది. గ్రామ ప్రజలు ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా ఈ రింగు గుర్తుపై ఓటేసి నాగమ్మని మేము సర్పంచ్గా చూసుకుంటామని అందరూ కూడా ఒక ధైర్యం ఇవ్వడం జరుగుతుంది. మేము కూడా మాకున్న లోకల్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆమెకు చాలా ఎన్నుక ఉండి ఎందుకంగా మేము సపోర్ట్ చేయడం వల్ల భారీ జనం ఈరోజు పైడిమర్ల ఈ జనసందన చూస్తేనే ఇవాళ అర్థమైపోతుంది. అంటే ఇంకా చాలా మంది కూడా ఇంకా ఇంత రెండింతల మంది ఊరు మా కార్యకర్తలు, మా కుటుంబం భారీ మెజార్టీతో గెలుస్తుందని నాగమ్మని గెలిపిస్తే మంత్రి గారితో ఏవైనా కూడా ఈ ఊరికి డెవలపింగ్ కోసం ఇంకా సరైన నిధులు తేయగలుగుతాం, ఊరిని డెవలప్ చేయగలుగుతాం. ఇప్పుడు చేసినవి మేమే, మళ్ళీ చేయబోయేవి కూడా మేమే. ఇప్పుడు ఉన్న టెండర్లు అన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి ఈ పనులన్నీ జరిగితాలకే పైడిమర్రి గ్రామాన్ని కూడా రూపురేఖలు మారుతాయని నేను ఆకాంక్షిస్తూ ఇంకా 3 సంవత్సరాలు ఉంది కాబట్టి బొంపర్ మెజార్టీగా గెలిచి గ్రామాభివృద్ధిని నీట్గా చేసి ఆదర్శ గ్రామంగా కనగల్ మండలంలోనే మా కోమటిరెడ్డికి పేరు తెచ్చే విధంగా మేము ఈరోజు మా నాగమణిని గిఫ్ట్గా తీసుకుపోయి సర్పంచ్ని భారీ మెజార్టీతోటి గిఫ్ట్గా ఇస్తామనేది మా మంత్రి గారికి నేను అందరి ప్రజల తరఫున నమస్కరించి అందరి కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రజలందరికీ నా ధన్యవాదాలు.
మాట్లాడతావా కోడలమ్మా?
నన్ను ఇలాగే సపోర్ట్ చేసి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు నన్ను. అత్యధిక మెజార్టీతో నన్ను ఇట్లనే గెలిపిస్తే నేను ఊరికి తప్పకుండా మంచి జరిపిస్తా. అందరితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి ఊరికి ఏం కావాలో అన్నీ చూసుకుంటా. వాళ్ళకి సపోర్టింగ్గా ఉంటా. నేను ఏదున్నా చూసుకుంటా అని చెప్తున్నా.
నాయకుల నుండి
చాలా బాగా సపోర్ట్ చేస్తుర్రు, నాకు చాలా సహకరిస్తుర్రు పెద్దలందరూ. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఊళ్ళో జనాలకి చాలా సపోర్ట్ చేస్తుర్రు, నాకు ధైర్యం ఇస్తుర్రు. వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటా, ఊరికి మంచి చేస్తా.
కొంతమంది
చేసింది అది నిజం కాదు. నాకు ఊళ్ళో ఇల్లు ఉంది, వాళ్ళు ఏదో మాట్లాడాలని మాట్లాడుతుర్రు. నేను ఇక్కడే ఉంటా. నేనున్న రేపటి నుంచి నేనున్నది చూసి వాళ్ళే అనుకుంటారు. నేను ఊళ్ళో ఇద్దరం ఊళ్ళో నుంచి వెళ్ళిపోము, మేము ఇక్కడే ఉంటాం. మేము నాకు ఇల్లు ఉంది. వాళ్ళు చేసే అన్నీ తప్పు అని నిరూపిస్తాను నేను.
గెలిస్తే
ఐకేపీ సెంటర్ అది, రోడ్లైనా ప్లే గ్రౌండ్ యువతకి ఏ సమస్యలున్నా మాట్లాడి మంత్రి దగ్గర తీసుకుపోయి నిధులు తీసుకొచ్చుకొని కొట్లాడి తీసుకొచ్చుకొని ప్రజలందరికీ చేస్తాను నేను.
పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
నన్ను ఇలాగే సపోర్ట్ చేసి ఇలాగే ముందుకు నడిపించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నేను ఊరికి మంచి చేద్దామన్న ప్రయత్నంతోనే నేను ముందుకు వస్తున్నా. నాకు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.
చెప్పండి మీరు.
వార్డ్ మెంబర్
స్టడీ పర్సన్స్కి, ఊరు సమస్యలు బాగా తెలిసిన వాళ్ళకి, ఊరికైతే ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో, సేవాభావంతో ఎవరైతే ముందుకొచ్చి అంకిత భావంతో ఊరు బాగు కోసము కృషితో నిబద్ధతతో పనిచేస్తారో వాళ్ళకు నా ఓటేసి వాళ్ళకి సపోర్ట్గా నిలబడదామని నేను అనుకుంటున్నాను. వీళ్ళు ఈ ఓటింగ్కి వీళ్ళకి వేస్తే మంచి చేస్తారని నాకు అనిపిస్తుంది. నేను వీళ్ళని ఎంపిక చేసుకుంటున్నాను మా సర్పంచ్ అభ్యర్థిగా.
మరి గ్రామ ప్రజలకు మరి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి బలపరిచినటువంటి నాగవెల్లి నాగమణి సైదులు గారిని అత్యధిక మేరతో గెలిపించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ఏ పనైనా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మన పైడిమర్రి అంటే సార్కి ఎంతో ఇష్టం, అభిమానము. మరి ఏ పని జరగాలన్నా గవర్నమెంట్ 3 ఏళ్ళు ఉంది, మళ్ళీ రాబోయే 5 ఏళ్ళు కూడా గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను సర్పంచ్ పదవి ఆశించాను. ఆశించినప్పుడు కూడా సారు ఉండి ఇది ఒక్కసారి నువ్వు ఆడపిల్లలు ఉన్నారు ఇబ్బంది అయింది అని చెప్పడం జరిగింది. సారు మీకు ఇంకా ఫ్యూచర్ ఉంది, ఇప్పుడు వద్దులే అని చెప్పడితే నేను సరే మేము బలపరిచిన వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పాను.
ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు?
నేను నా వంతుగా, ఎందుకంటే గవర్నమెంట్ ఉంది, మంత్రివర్యులు ఉన్నారు, ఎందుకంటే ఏ పని కావాలన్నా ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి పనులు అవుతాయి కాబట్టి ఆ విధంగా మనకు, ఎందుకంటే గవర్నమెంట్ లేని ప్రభుత్వం చేస్తే మనకు పనులు కావు కాబట్టి ఆమెకు ఓటేయాలని చెప్తున్నాను.
పగిడిమర్రి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నాగవల్లి నాగమణి సైదులు గారిని గ్రామ ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా అందరికీ పార్టీలకు అతీతంగా పేరు పేరున వారికి పాదాబంధన చేస్తున్నాం. గ్రామాన్ని అభివృద్ధి చేయడం మేము గత ప్రభుత్వాల నుంచి, అనేక ప్రభుత్వాల నుంచి కూడా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఇంకా కూడా అభివృద్ధి చేయవలసిన పనులు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా ఈ సర్పంచ్ గారు గెలిచినట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి డబల్ రోడ్లు ఇక్కడి నుంచి దూరపల్లి నుంచి రేగట్టేదాకా డబల్ రోడ్ ఇది ఒకటి ఉంది. ప్రధానంగా వాగుల చెక్ డ్యామ్ ఒకటి నడుస్తుంది. క్యాజ్వే పై అది పెద్ద బ్రిడ్జి 34 కోట్లతోని ఇక్కడి నుంచి అనంతారం దాకా పోతే డబల్ రోడ్డు రేపు ఈ ఊరు ఒక హబ్బుగా తయారయ్యి ఇది సెంటర్లో అవుతుంది. ఇక్కడ పిహెచ్ సెంటర్ కానీ ఇంకోటి పశు వైద్యశాల కానీ బస్ సౌకర్యం కూడా త్వరలోనే మంత్రి గారితో మాట్లాడి బస్ సౌకర్యం కూడా నడిపించడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి అభివృద్ధికైనా మంత్రి గారి సహాయ సహకారాలు పూర్తిగా మాకు అండదండలు ఉన్నాయి. నియోజకవర్గంలోనే పగిడిమీరనంటే ఆయన ఒక గుండెకాయలాగా ఆయన గెలిచినాక ప్రతి పనిని కూడా ఇక్కడి నుంచి మొదలు పెడుతుండు. రేపు సర్పంచులు గెలిచినా కూడా ఫస్ట్ సారి మన గ్రామానికే తీసుకొస్తాం, మేము అనుకున్న పనులకు కూడా శంకుస్థాపన చేపిస్తాం అనేది కూడా మాకు నమ్మకం. ఎందుకంటే ఆయన ఒకసారి మాట ఇచ్చిందంటే మాట తప్పడు. కాబట్టి గ్రామాన్ని ఇదివరకు మొత్తం కాలువలు సింటు మొయ్యి మొత్తం పూడిపోతే కూడా ఆయన సొంత నిధులతోని ఈ గ్రామంలో అత్యధికంగా పారగంత ఏ మార్పిలో పారగంత అయ్యేది ఊరు ఏదైనా ఉందంటే పగిడిమీర ఒకటే, ఏది కాలువ మీద. అలాంటిది కూడా మొత్తం కూడా సొంత నిధులతో తీసుకొచ్చి ఈరోజు రైతులందరూ కూడా పాడి పంటలు పచ్చదనంతో మంచిగా వడ్లు పోయినాయి. ఈసారి ఐకేపీ సెంటర్ది మన ఒక్కూరే కాదు, అన్ని ఊర్లలో కూడా సెంటర్కు స్థలాలు లేక రోడ్ల మీద పోసుకున్నారు. మన ఒక్కూరు ఏం పోయలేదు. కాబట్టి మన దాన్ని పర్మనెంట్ సోర్స్ చూసుకుందాం అనేది మా గ్రామ ప్రజలందరి తరపున మేము ముందు తీసుకుపోయి మంత్రి గారి యొక్క ఆశీస్సులతోని పరిష్కరిస్తాం.
గవర్నమెంటు ఉన్నది కాబట్టి మనకు సొరంగం కావాలి. పిల్ల పిల్ల తరం మనకు సొరంగం వస్తే మనకి ఏ అభిమానం అనేది ఏ కొరత లేకుండా పోతుంది. మన మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, సర్పంచ్ని అజయ్ అధిక మెజార్టీతోని గెలిపించుకోగలుగుతాం. మా సర్పంచ్ ఏ ముచ్చట చెప్తే ఆ మంత్రి ఆ ముచ్చట చేయాలి.
మన ఊరు ఏమైనా ఉంటే చెప్పు సమస్య.